చెప్పిన దానికన్నా ఎక్కువ ప్రయోజనం చేకూరిస్తే ఖచ్చితంగా అది ప్రభుత్వం మీద మంచి పాజిటివ్ సంకేతం వెళ్తుంది అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో ముందు నుంచే చెప్తున్నది జిల్లాల వరకు మాత్రమే ఉచితంగా బస్సు అందజేస్తాం అనేది. కానీ ఇప్పుడు అది అల్ట్రా పల్లె వెలుగు పల్లె వెలుగు మాత్రమే అన్నారు. దాన్ని ఇప్పుడు ఎక్స్టెండ్ చేయబోతున్నారు దాదాపుగా. అయితే ఫైనల్గా అధికారికంగా ప్రకటన అయితే రావాలి. కానీ ఆర్టీసీ అధికారులు చెబుతున్న దాన్ని బట్టి, అక్కడ ఏర్పాట్లు బట్టి చూస్తూ ఉంటే not only Palle Velugu, ultra Palle Velugu, ఎక్స్ప్రెస్ల్లో కూడా రాష్ట్రమంతా తిరిగేలాగా మహిళలకు ఎక్స్ప్రెస్ల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఆ సౌకర్యాన్ని అందించే ఏర్పాట్లు చేస్తున్నారట. అయితే ఇక్కడ ఎక్స్ప్రెస్లే కాదు, మెట్రో ఎక్స్ప్రెస్ల్లో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అందుబాటులోకి రాబోతోంది. అదే కనుక జరిగితే రాష్ట్రం అంతా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, మేము ఇలాగా కడప నుంచి వైజాగ్ వెళ్ళాలనుకుంటున్నారు, ఇక్కడ నుంచి ఫ్రీగా వెళ్ళొచ్చేమో అని సెటైర్ వేశారు. ఇప్పుడు నిజంగానే వెళ్ళొచ్చు. అంటే వాళ్ళ సెటైర్కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇవ్వడానికి రెడీ అవుతోంది తెలుగుదేశం పార్టీ. అంటే ఇంకా ఈ ఉచిత బస్సు ప్రయాణం విషయంలో ప్రతిపక్షానికి మాట్లాడే అర్హత, విమర్శించే అవకాశం, ఆరోపణలు చేసే ఆలోచన లేకుండా ఒకేసారి ఒక గట్టి షాక్ ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది. ఇదే నేపథ్యంలో మహిళలకు ఇవన్నీ వస్తే కనుక మంచి వెసులుబాటు కూడా అవుతుంది.